ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ కూడా ఒక ప్రమాదపు హెచ్చరిక. It's dangerous warning seriously. ఎందుకంటే మీకు కూతురు కొడుకు డెఫినెట్లీ ఉంటారు. సో మీరు ఇమ్మీడియట్గా తక్షణం పోయి చేయాల్సిన పని ఏంటి అంటే, మీ కూతురు లేదా మీ కొడుక్కి తండ్రి మీరేనని చెప్పి ఒక డీఎన్ఏ సర్టిఫికెట్ కూడా దగ్గర పెట్టుకోవాలి. డీఎన్ఏ సర్టిఫికెట్ అదేంటి, మేము పెళ్లి చేసుకున్నట్లు పెళ్లి సర్టిఫికేట్ ఉందనో, మా పాప పుట్టినట్లు బర్త్ సర్టిఫికేట్ ఉందనో, చదువుకున్నట్లు ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఉందనో, ఇవి లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయం అనేది కులం దాటి, మతం దాటి, నీ ఇంటి గడప దాటి, నీ బెడ్రూమ్ దగ్గర వరకు వచ్చి ఆగింది. నీ భార్యతో సంసారం చేసే దగ్గర వాళ్ళు కుర్చీ వేసుకొని కూర్చుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో మీడియా దాన్ని లైవ్ కవరేజ్ ఇచ్చే స్థాయికి ఎదిగిపోయింది. ఎస్, నీ బెడ్రూమ్ వరకు వచ్చి ఆంధ్రప్రదేశ్ మీడియా ముసుగులో కొందరు ఉన్మాదులు వచ్చి ఆగుతూ ఉన్నారు. ఈ పదం వాడడానికి మనమేమి హెసిటేట్ అవ్వాల్సిన అవసరం లేదు. అందుకనే ఒక డేంజరస్ వార్నింగ్, మీ పిల్లలు మీకే పుట్టారు అని డీఎన్ఏ సర్టిఫికేట్ తెచ్చుకోకపోతే వాళ్ళు ఊరుకోరు. మీకు ఎవరికైనా సరిపోక, మీకు ఎవరికైనా గొడవలున్నా, మీకు ఎవరి మీదైనా కనుక కాసింత గ్రిడ్స్ ఉన్నా, మీకు ఎవరి మీదైనా ఏదైనా సరిపోకపోయినా తక్షణ వీళ్ళకు ఫోన్ చేసి కానీ ఒక లెటర్ రాసి కానీ ఈ టీవీ ఛానల్ కనుక పంపించారనుకోండి, వాళ్ళంతే అయిపోయి ఇమ్మీడియట్గా ఒక స్టోరీ రన్ చేసేస్తారు, ఇమ్మీడియట్గా ఒక డిబేట్ పెట్టేస్తారు. ఎక్స్ అనే బిడ్డకు తండ్రి వయ్యేనా కాదా, అవును ఆరోపణలు వచ్చాయి మీరు అని చెప్పి నిరూపించుకోండి. నిరూపించుకోకుండా ఎదురుదాడి చేస్తారేంటి? అవును మా కంప్లైంట్ వచ్చింది, ఎవడో చెప్పాడు, ఎల్లయ్యో పుల్లయ్యో రెడ్డో చౌదరో నవాబో వాడో వీడో ఎవరో చెప్పారు, అని నిరూపించుకోండి, సిద్ధపడండి అని చెప్పి ఒక పనికి మాలిన నీచమైన నికృష్టమైన, ఇక ఆ పదాలు నా చేత కాదు, అటువంటి మనుషులందరూ తయారైపోయారు. అఫ్కోర్స్ ఇటువంటి వాళ్ళకు మద్దతు ఇస్తున్నటువంటి మీ అజ్ఞానం, మీ చేతగానితనం, ఇటువంటి మైండ్ సెట్ ఉన్న మీడియాకు, ఇటువంటి మైండ్ సెట్ ఉన్న రాజకీయ పార్టీలకు, ఇటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి సంస్థలకు ఏదైనా కానివ్వండి, వాటికి మద్దతు ఇస్తున్నటువంటి ప్రజల అజ్ఞానంతో, ప్రజల తెలివిలేనితనంతో, లేదు అంటే ఒక రకంగా ప్రజల అమాయకత్వంతో ఏదైనా పేరు పెట్టుకోండి, మీ ఇష్టం. వాళ్ళు మీరు మీ భార్యతో సంసారం చేసుకునే దగ్గర కుర్చీ వేసుకొని లైవ్ కవరేజ్ ఇచ్చే స్థాయికి వచ్చేసారు. మీ బిడ్డకు మీరేనా తండ్రి, అవునా కాదా, మా ముందే సంసారం చేయండి, మేమే సర్టిఫికేట్ ఇస్తామనే స్థాయికి నెక్స్ట్ వాళ్ళు ఎదగబోతూ ఉన్నారు. ఇప్పుడు మీరు నిరూపించుకోవాలి. ఎవడో రాస్తాడు, మీ బిడ్డకు నువ్వు తండ్రి కాదు అని. రాజకీయ గొడవ, ఆస్తి గొడవ, అమ్మాయి గొడవ, ఇంకో గొడవ, ఇంకో గొడవ, ఇంకో గొడవ, ఏదైనా కానివ్వండి, వీళ్ళకి ఒకటి రాసేస్తే అయిపోయి నీ బతుకు బస్ స్టాండే. ఇక్కడ స్త్రీ లేదు, పురుషులు లేడు. అరే పిల్లలు 3 సంవత్సరాల పిల్లలు, లేకుంటే 8-9 సంవత్సరాల పిల్లలు, వాళ్ళ జీవితం మీద ఇది ఎలాంటి మరకపడుతుంది? నా బిడ్డకు తండ్రి ఎవరు అంటే నాకు తండ్రి ఎవరు అని చెప్పి రాష్ట్రంలో మీడియా సంస్థలు డిబేట్లు పెట్టి విశ్లేషణలు చేసే అంత దారుణమైన పరిస్థితుల్లో నా పుట్టుక ఉందా అని వాళ్ళ మానసిక పరిస్థితి మీద ఎలా ఉంటుంది, వాళ్ళ పిల్లల మనసు పిల్లల మీద అది ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇటువంటివి ఏవి చెత్త మనుషులకు అవసరం లేదు, పనికి మాలిన మనుషులకు అవసరం లేదు, నికృష్టాలకు అవసరం లేదు. ఎవడో ఒక ఆరోపణ చేసేస్తే దాని మీద నువ్వు నిరూపించుకో అని చెప్పి రోజులు రోజులు డిబేట్లు పెడతారు. సో దయచేసి గుర్తుపెట్టుకో, నీ ఇంటి వరకు కూడా అది వచ్చి ఆగచ్చు. నీకు నీ కొడుకు పుట్టలేదు, నీ కూతురు పుట్టలేదు అని చెప్పి వాళ్ళు డెఫినెట్లీ ఏదో ఒక రోజు వాడు రాష్ట్ర స్థాయిలోనూ, ఇంకోటి జిల్లా స్థాయిలోనూ, లేకుంటే ఇంకోటి తాలూకా స్థాయిలో, లేకుంటే ఇంకోటి మండల స్థాయిలోనూ. అంటే అత్యంత విషపూరితమైనటువంటి సంస్కృతికి ఈ మీడియా సంస్థలు తెరలేపుతూ ఉన్నాయి రాజకీయం కోసం. అంటే నీచం, నికృష్టం, నీచం, నికృష్టం. సో ఇంక ఇవన్నీ పేరు చేయలేరు. కాబట్టి ఆ డీఎన్ఏ సర్టిఫికేట్ ఏందో తయారు చేసి పెట్టుకోండి, అందరికీ తప్పదు. ఇంకా చివరికి ప్రభుత్వాలు కూడా డీఎన్ఏ సర్టిఫికేట్ అడుగుతాయేమో, ఆ స్థాయికి ఎదుగుతాయేమో. మరి ఇటువంటి మీడియా సంస్థలు ఉండి అటువంటి మీడియా సంస్థలు మద్దతు ఇచ్చే వాళ్ళు కనుక ప్రభుత్వంలో ఉంటే వీళ్ళే ప్రెజర్ చేసేటట్టున్నారు, అవునవును అది ఆ సర్టిఫికేట్ తీసుకురమ్మానండి అని. అంత నీచమైన స్థాయికి దిగజారిపోయారు. ఆఫ్కోర్స్ జనానికి అదేమన్నా మజా ఇస్తుందేమో, జనానికి అదేమన్నా కనుక ఉన్మాదపు ఆనందాన్ని ఇస్తుందేమో, జనానికి అదేమైనా ఒక శాడిస్టిక్ ఆనందాన్ని ఇస్తుందేమో నాకు తెలియదు. నీ ఇంటి బెడ్రూమ్ వరకు వచ్చి ఆగినప్పుడు, నీ పెళ్ళాంతో నువ్వు సంసారం చేసే స్థాయి అక్కడి వరకు వచ్చి ఆగినప్పుడు తెలుస్తుంది. ఎంత ఘోరం! ఒక స్త్రీని ఆ చిన్న పిల్లల మనసు ఎలాంటి వాళ్ళ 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 మనసు మీద ఇది ఎంతటి ప్రభావాన్ని చూపుతుంది అన్న minimum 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 sense కూడా లేకుండా వాడెవడో మానసికంగా ఏదో అయిపోయినట్లున్నాడు. వాడెవడో లేఖలు రాయడమట, సమావేశాలు మీడియా సమావేశాలు పెట్టడట. ఎవ్వడూ కూడా ఆ పని చేయడు, ఎవ్వడూ ఆ పని చేయడు. సో వాళ్ళ మధ్య ఉన్న బంధాలు ఏదైనా పోనీయండి, ఎవరు ఆ పని చేయరు. చేశారంటేనే నువ్వు ఉన్మాదానికి పరాకాష్ట. ఒక తీవ్రవాది కూడా ఆ పని చేయడు, ఆ మనస్తత్వం ఉన్నోళ్ళు. దాన్ని మీడియా అనేవాడు ఎవ్వడు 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 ఆ పని చేయడు. సిగ్గిడిసి శరమిడిసి కోట్లు వేసుకొని ఆ పని చేస్తున్నారు. అందుకే ప్రజలారా జాగ్రత్త.
మీ జీవితాలు నాశనం కాబోతూ ఉన్నాయి. ఈ రాబందులు అనే పదం చాలా చిన్నది, అది వాళ్ళ ఆకలి కోసం పీక్కుతుంటారేమో. ఇది రాబందు అనే పదం చిన్నది, చాలా చిన్నది. ఇటువంటి మీడియా ముసుగులు ఇటువంటి వాళ్ళకి ఏదైనా పేరు పెట్టాలంటే దానికి ఏమైనా మనం డిక్షనరీలో వెతుక్కున్న దొరకదేమో. వీళ్ళ కోసం కొత్త డిక్షనరీ తయారు చేయాలి, కొత్త డిక్షనరీ తయారు చేయాలండి బాబు. చిన్నపిల్లల గురించి కూడా ఆలోచించట్లేదా? చిన్నపిల్లల గురించి కూడా ఇక్కడ ఎంతసేపు వీళ్ళు ఎవరో మనకు సరిపోని ఎంపీ, మనకు సరిపోని రాజకీయ పార్టీని మనం టార్గెట్ చేస్తున్నాం. ఒక రాజకీయం కోసం, ఒక రాజకీయ పార్టీని టార్గెట్ చేయడం కోసం ఒక మహిళను బలివ్వడమే కాకుండా ఆమె పుట్టిన పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల జీవితాలను నలిపేస్తున్నారు. వీళ్ళ మీద పోక్సో కేసు పెట్టాలి. ఇటువంటి వాళ్ళ మీద పోక్సో చట్టం కింద వెళ్ళి కేసు పెట్టాలి. చిన్న పిల్లలు వేధిస్తున్నట్లు ఇక్కడ ఆ బిడ్డకు తండ్రి ఎవరు, అది వేధిస్తున్నది ఎవరిని? ఆ బాల్యంలోనే ఎంత హింస, ఎంత హింస అది, చాలా పెద్ద హింస అది. వీళ్ళ మీద పోక్సో చట్టం కింద కేసు ఫైల్ చేయాలి ఇమ్మీడియట్గా. ఆమె ఎవరైతే ఉంటారో వెళ్ళి పోక్సో చట్టం కింద కేసు పెట్టండి అని చెప్పి వెళ్ళి హైకోర్టులోనూ లేకపోతే సుప్రీంకోర్టులోనూ పిటిషన్ వేయాలి. ఎంత అన్యాయం, ఎంత దారుణం. ఆ పిల్లల మనస్తత్వం మీద ఎంత తీవ్రమైన ప్రభావం చూపుతుంది. అయ్యా బాబోయ్, అసలు రాజకీయం అనే దానికోసం ఎంత నీచానికి దిగజారిపోతారా, ఎంత నీచానికి. ఎవరైనా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఎవడో ఎల్లయ్య పుల్లయ్య లక్ష చెబుతాడు, ఎవడో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మధ్యలో మీడియాకు దీనికి డిబేట్లు పెట్టే అంత ఏం సంబంధం? వీళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారు, వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తున్నారు. వీళ్ళ బతుకులు చెడ. ఎట్లాంటి సమాజంలో ఉంటున్నావురా బాబు మనం.